అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. ఓవైపు కమలా హారిస్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతుండగా Trump ఓటర్లను ఆకట్టుకునేందుకు కొత్త పంతాన్ని ఎన్నుకున్నారు. తాజాగా ఆయన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ తో కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో Trump అనేక ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. డెమోక్రాట్లపై విమర్శల దగ్గర నుంచి అమెరికా ప్రత్యర్థి దేశాలపై పొగడ్తల వరకు Trump తన అభిప్రాయాలను తెలిపారు. దీంతో ఈ ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం ఊపందుకుంటోంది. నవంబర్ 5న జరగనున్న ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున మాజీ అధ్యక్షుడు Trump పోటీ చేస్తుండగా, ఇక డెమోక్రాట్ల తరపున ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పోటీ చేస్తున్నారు. దీంతో వీరిద్దరి మధ్య విమర్శలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేలా కమలా హ్యారిస్ ప్రచారం చేస్తుండటంతో స్వింగ్ స్టేట్స్లోనూ ఆమెకు రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. దీంతో Trump కీలక నిర్ణయం తీసుకున్నారు. సోషల్ మీడియాను టార్గెట్గా చేసుకుని ఓటర్లకు దగ్గరవ్వాలని ప్రయత్నిస్తున్నారు. తాజాగా బిలియనీర్ ఎలన్ మస్క్తో ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో ఆయన ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్పై విరుచుకుపడ్డారు. జూన్ 27న Trump బైడెన్ మధ్య ప్రెసిడెన్షియల్ డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో బైడెన్ తడబడ్డారు. దానిపై ఎలన్ మస్క్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో Trump ప్రస్తావించారు. ఇటీవల బైడెన్తో తాను చేసిన డిబేట్ తన గొప్ప చర్చల్లో ఒకటిగా భావిస్తున్నానన్నారు. ఆ డిబేట్లో ఆయనను ఘోరంగా ఓడించానని, ఫలితంగా ఆయనను అధ్యక్ష రేసు నుంచి పంపించేశారన్నారు. వారి పార్టీలో తిరుగుబాటు కారణంగానే బైడెన్ వైదొలగాల్సి వచ్చిందని Trump విమర్శించారు. ఇక రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధినేత షీ జిన్పింగ్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తమ తమ ఆటల్లో టాప్లో ఉన్నారన్నారు. వారంతా తమ దేశాలను ప్రేమిస్తున్నారని, అయితే వారిది భిన్నమైన ప్రేమ అని Trump అన్నారు. వారిని ఎదుర్కోవడానికి అమెరికాకు బలమైన అధ్యక్షుడు కావాలని, అధ్యక్షుడిగా బైడెన్ లేకపోయి ఉంటే ఉక్రెయిన్పై రష్యా దాడి చేసేదే కాదన్నారు. పుతిన్తో చాలాసార్లు మాట్లాడానని, ఆయన తనకు చాలా గౌరవమిస్తారని, ఉక్రెయిన్ గురించి కూడా తాము చర్చించినట్లు Trump తెలిపారు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పైన Trump విరుచుకుపడ్డారు. ప్రస్తుతం అమెరికాకు అధ్యక్షుడు ఉన్నా లేనట్టేనని, కమలా హ్యారిస్ వస్తే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందన్నారు. ఆమె గెలిస్తే దేశాన్ని మరింత నాశనం చేస్తుందని, ఆమె అధికారంలోకి వస్తే 50 నుంచి 60 మిలియన్ల అక్రమ వలసదారులు దేశంలోకి ప్రవేశిస్తారన్నారు. వారంతా అతివాద భావజాలంతో ఉంటారని, నేరాలకు పాల్పడే అవకాశం ఉందని దుయ్యబట్టారు. తాను అధికారంలోకి వస్తే వలస చట్టాలను మరింత కఠినంగా అమలు చేస్తానని Trump హామీ ఇచ్చారు. చరిత్రలోనే ఎన్నడూ చూడని విధంగా బహిష్కరణల ప్రక్రియ చేపడతానని హామీ ఇచ్చారు. అమెరికన్ల కలలను నెరవేరుస్తానని, ఉద్యోగాలను సృష్టిస్తానని భరోసానిచ్చారు. ఇటీవల పెన్సిల్వేనియాలో తనపై జరిగిన కాల్పుల ఘటన గురించి Trump ప్రస్తావించారు. తన చెవి పైకి దూసుకొచ్చే వరకు అది బుల్లెట్ అని తనకు అర్థం కాలేదన్నారు. ఆ సమయంలో సరిగ్గా తాను తల తిప్పడం వల్లే ప్రాణాలతో బయటపడ్డానన్నారు. ఆ ఘటన తర్వాత దేవుణ్ణి మరింత ఎక్కువగా నమ్ముతున్నానని ట్రంప్ కాల్పుల సంఘటనను గుర్తు చేసుకున్నారు. ఎక్స్లో వచ్చిన ఈ లైవ్ ఇంటర్వ్యూకు తొలుత సాంకేతిక సమస్య ఎదురైంది. దీంతో 40 నిమిషాలు ఆలస్యంగా ప్రారంభమైంది. ఆ తర్వాత కూడా చాలామంది వినియోగదారులకు ఇంటర్వ్యూ ఆడియో వినిపించలేదు. ఇందుకు DDoS attack కారణమని మస్క్ తెలిపారు. ఇక గతంలో ట్విట్టర్లో ఉన్న సమయంలో ట్రంప్పై నిషేధాజ్ఞలు ఉన్నాయి. ట్రంప్ను బ్యాన్ చేస్తున్నట్టు అప్పటి యాజమాన్యం ప్రకటించింది. దీంతో ఆయన తన సొంత సోషల్ మీడియాను ఏర్పాటు చేసుకున్నారు. అయితే ట్విట్టర్ను కొనుగోలు చేసిన ఎలన్ మస్క్ దానిని ఎక్స్గా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాక బ్యాన్ చేసిన వారిని తిరిగి ఆహ్వానిస్తున్నట్టు తెలిపారు. అయితే ట్రంప్ ఇంటర్వ్యూతోనే ఎక్స్లోకి అడుగు పెట్టారు. చివరిసారిగా 25 ఆగస్టు 2023లో పోస్టు పెట్టిన ట్రంప్ మస్క్తో సంభాషణ నేపథ్యంలో మళ్లీ వరుసగా పోస్టులు పెట్టారు. ఎన్నికల్లో గెలుపోటములపైన ట్రంప్ స్పందించారు. 2020లో జరిగిన ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోవడంతో ఆయన మద్దతుదారులు క్యాపిటల్ హిల్పై దాడి చేశారు. దీంతో ఇప్పటికీ ఈ కేసులో ట్రంప్ విచారణను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఎన్నికల్లో ఓడిపోతే తాను అమెరికాను వదిలి వెళ్లిపోతానని తెలిపారు. మళ్లీ వెనిజులాలో కలుద్దామంటూ మస్క్తో ట్రంప్ అన్నారు. అమెరికా కంటే వెనిజులా సురక్షితమైన ప్రాంతమని, మీరు కూడా అక్కడికి రండి, ఇద్దరం కలిసి డిన్నర్ చేద్దామని మస్క్తో ట్రంప్ అన్నారు. ఇదే సమయంలో బైడెన్ సర్కారుపై సెటారికల్ కామెంట్స్ చేశారు. వెనిజులాలో ప్రమాదకరమైన నేరస్తులను కూడా జైళ్ల నుంచి విడుదల చేస్తున్నారని, అనంతరం వారిని అమెరికాకు అక్రమంగా వలస పంపిస్తున్నారని ట్రంప్ ఆరోపించారు. అందుకే అక్కడ నేరాల రేటు బాగా తగ్గిందని, అదే సమయంలో అమెరికాలో క్రైమ్ రేట్ బాగా పెరిగిందన్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి వారిని ఆపడమే తన లక్ష్యమని ట్రంప్ చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వలస చట్టాన్ని మరింత కఠినతరం చేస్తానని, అక్రమ వలసదారులను అడ్డుకుంటానని అన్నారు. ఇటీవల వెనిజులాలో జరిగిన ఎన్నికల్లో నికోలస్ మడురో మూడోసారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ ఫలితాలపై అమెరికా అనుమానం వ్యక్తం చేసింది. అటు మస్క్ కూడా మడురో విధానాలను తీవ్రంగా విమర్శించారు. అంతేకాక అక్కడి అధ్యక్ష ఎన్నికల్లోనూ మడురో ప్రత్యర్థికి మస్క్ మద్దతు ఇచ్చారు. ఈ క్రమంలోనే ఇటీవల 10 రోజుల పాటు వెనిజులాలో ఎక్స్పై మడురో నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు.